మహాకూటమి నాయకులు రెండు వేల పద్నాలుగు ఎన్నికల తరహాలో ప్రజలను మభ్యపెట్టడానికి లేనిపోని పథకాల పేరుతో ప్రచారం చేస్తున్నారని, గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు వందల యాభై హామీలను ఇచ్చి వాటిని ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ఇదే తరహాలో మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల ముందుకు వస్తున్నారని, ప్రజలు దీనిని గమనిస్తున్నారని, ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్తారని Tirupati జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులు అజయ్ కుమార్, పసుపులేటి సురేష్ ధ్వజమెత్తారు. Tirupati లోని ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రావడానికి ఎన్నో కుయుక్తులు యుక్తులు పన్నుతున్నదని, వీటిని ప్రజలు గమనించగలగరని అన్నారు. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఒకప్పుడు విమర్శించిన కూటమి ప్రస్తుతం వాటిని వాళ్ల మేనిఫెస్టోలో పెట్టుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఎన్నికల కోడ్ ముందే టీటీడీ ఉద్యోగస్తులకు, కార్మికులకు ఇళ్ల పట్టాలు, వేతనాలు పెంపు కార్యక్రమం తీసుకొచ్చారని, దానిపై కూడా విమర్శలు గుప్పించడం సమంజసం కాదని తెలిపారు. Tirupati లో జరుగుతున్న అభివృద్ధిని కూడా విమర్శలు చేయడం ఏమిటి అని వారు ప్రశ్నించారు. ఈ విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ రాకముందు టీటీడీ చైర్మన్ గా ఆయన ఇళ్ల పట్టాలు ఇవ్వడమో, జీతభత్యాలు పెంచడమో, ఒక చైర్మన్ హోదాలో చైర్మన్ కు ఉన్నటువంటి హక్కుల రీత్యా ఆయన పని ఆయన చేశారు. దాంట్లో స్వప్రయోజనం ఏముంటుంది? ప్రతి ప్రభుత్వం అయినా ఆ మాటకు వస్తే ప్రతి సంస్థ, ఈవెన్ ఎన్జిఓస్ స్వచ్ఛంద సేవా సంస్థ అయినా దానికి కోఆర్డినేటరో లేదా చైర్మన్ ఉంటే ఆ సంబంధిత సంస్థ యొక్క సిబ్బంది యొక్క జీతభత్యాలు, ఇళ్ల స్థలాలు, లేకపోతే ఒక కొత్త రకమైన పరిపాలనా విధానాన్ని ఆ ఆ చైర్మన్లో లేకపోతే ముఖ్యమంత్రిలో లేకపోతే ఆ సంబంధిత ఎన్జిఓస్ ఉన్నటువంటి కోఆర్డినేటర్లో చేస్తారు. ఆ విధంగా చేస్తే అది అప్రజాస్వామికం అంట, అది ఎలక్షన్ కోడ్కు విరుద్ధం అంట. అంటే వీళ్ళు అసలు ఏమైనా మినిమం కామన్ సెన్స్ అన్నా ఉందా ఈ కూటమి నాయకులకని అడుగుతున్నా.